హలో అండి, welcome to Annapurna's kitchen. పెసరపప్పు, గంగవైలి ఆకు, పచ్చిమిర్చి, కరివేపాకు, మామిడికాయలతో మా వదిన రెసిపీ ఎలా చేస్తుందో చూపించేస్తా రండి రండి. పెసరపప్పు ఇలా ఒక్కసారి చక్కగా కడిగేసుకుని గిన్నెలో నీళ్లు పెట్టేసి పెసరపప్పు వేసేసుకోండి. ఇది మాత్రం విడిగానే చేసుకోవాలండి. పప్పు కుక్కర్లో పెడితే అస్సలు బాగుండదన్నమాట. ఇప్పుడు గంగవేలి కూడా ఒలిచేసుకుని ఇలా నీళ్లు వేసి కడిగేసుకుని ఇలా స్టెయినర్లో వేసేసుకోండి. నీరంతా కిందకి దిగిపోతుంది అనమాట. ఇప్పుడు పెసరపప్పు కూడా అలా ఒక్కొక్కసారి కలుపుకుంటూ పప్పు ఎంతవరకు ఉడికిందో చూసుకోవాలన్నమాట. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పప్పు ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆకుకూర వేసేసుకోవచ్చు అనమాట. గంగవేలి ఆకు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. మామిడికాయ ముక్కలు పెద్దగా ఉంటే తొందరగా ఉడకవన్నమాట. ఇప్పుడు మిర్చి కూడా వేసేసుకుని, గంగవేలి ఆకు కూడా వేసేసుకుని, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని స్టవ్ హైకి సిమ్కి మధ్యలో పెట్టుకోండి. అప్పుడైతేనే పప్పు చక్కగా ఉడుకుతుంది. రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకుని పప్పు ఇలా తుక్క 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 ఉడకనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే పప్పు అడుగంటుతుంది. పప్పు అంతా ఉడికిపోయిందండి. మనకి చివరి ఘట్టం పోపు. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం మెంతులు, ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసేసుకోండి. లాస్ట్లో మాత్రం ఇంగువ, పసుపు మర్చిపోకండి. పోపంతా వేగిపోయాక ఇలా పప్పులో వేసేసుకుని పప్పంతా ఒక్కసారి కలిపేసి 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఇంతేనండి, సింపుల్ రెసిపీ. ఎలా ఉంది మా వదిన రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పెసరపప్పు గంగవేలి ఆకు కూడా మీరు ఒకసారి ట్రై చేయండి.